బియ్యం పిండి టమాటాతో వడియాలు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బియ్యం పిండి టమాటాతో వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. పుల్ల పుల్లగా సాబ్దానితో క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి బియ్యం పిండి. ఇప్పుడు టమాటాలు తీసుకున్నాము, ఒక పావు కేజీ కన్నా ఎక్కువ. వాటిని ఎర్ర టమాటాలను తీసుకోవాలి. ఏడు గ్లాసుల నీళ్ళు ఒక గిన్నెలో, మందపాటి గిన్నెలో పోసి మరిగించాలి. మరిగిన తర్వాత ఇప్పుడు ఈ టమాటాలు ఉన్నాయి కదా, అవి ఒక టమాటాలు నాలుగు ముక్కలు చేసి అందులో టమా పండు మిర్చి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాము. ఇది ముడి బియ్యం పిండి, పాలిష్ లేకుండా బియ్యంతో తీసిన బియ్యం పిండి. ఇందులో రెండు గ్లాసులు వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరిగాయి కదా, ఆ నీళ్ళలో నువ్వులు, జీలకర్ర, ఓమా వేసుకోవాలి. వాటితో పాటు దొడ్డుప్పుని రుచికి సరిపడి వేసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరగనివ్వాలి. ఇప్పుడు జీలకర్ర అవి జీలకర్ర వేసేస్తున్నాము. రెండు గంటల పాటు సాబ్దానాన్ని టీ గ్లాస్ నానబెట్టుకున్నాము. అవి కడిగేసి నానబెట్టుకోవాలి. నీళ్లు వంచేసి ఆ సాబ్దానాన్ని కూడా వేసుకోవాలి ఈ నీళ్ళలో. ఇప్పుడు టమాటా మిక్సీ పేస్ట్ పెట్టు పట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుందాము. ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వరకు అవుతుంది జ్యూస్, కొలవకుండా అలానే పోసేసాను. ఏడు గ్లాసులు ముందుగా మరిగించుకున్నాను నీటిని. ఒక గ్లాస్ వరకు టమాటా రసాన్ని వేసాము. రెండు గ్లాసుల వరకు పిండిలో నీళ్ళు వేసి కలిపి పక్కకు పెట్టుకున్నాము. మొత్తం పది గ్లాసుల వరకు పట్టాయని అర్థము. సాబ్దానా, టమాటా పచ్చిదనం అవన్నీ ఉడకడానికి టైం పడుతుంది. ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండిని వాటర్లో, మళ్ళీ అదొకసారి ఇలా కలిపేసి అందులో పోస్తూ కలుపుతూ పోసుకుంటూ ఉండాలి. అప్పుడే ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. వడియాలకి కలపడమే ముఖ్యము. బాగా కలుపుతూనే ఉండాలి. పోసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే మధ్యలో కూడా బాగా ఉడుకుతుంది. ఎంత బాగా ఉడికితే మన వడియాలు అంత బాగా వస్తాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత చిక్క ఇంకా చిక్కబడుతుంది చూడండి. ఉడికిన తర్వాత టీ గ్లాసే సాబ్దానా వేసుకున్నా కానీ అవి బయటకి ఇలా తేలుతున్నాయి, ట్రాన్స్పరెంట్గా అయిపోయేసి ఉడికేసి.
బాగా ఉడికింది చూడండి. ఉడికి ఇలా బుడగలు లాగా వస్తుంది. కుత్త కుత్తగా ఉడికిపోవ ఉడికిపోయింది లోపల కూడా. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకుందాం, పక్కకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ చల్లారిన తర్వాత ఒక కాటన్ బట్టని తడిపేసి రెండు వరుసలా వేసుకొని దాని మీద వడియాలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ప్లేట్లాగా కడుతుంది కదా, దాన్ని బాగా కలిపేసి ఇలా వడియాలు వేసుకోవాలి. ఇలానే అన్ని వడియాలని వేసేసుకుందాము. మొత్తం వడియాలను వేసుకున్నాము. ఇవి ఎండనివ్వాలి. ఒక రోజంతా ఎండిన తర్వాత ఇలా అయ్యాయి. ఇప్పుడు వీటిని ఉల్టా వేసుకొని కొన్ని వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లేసి మన వడియాలని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. రెండో వైపు కూడా ఎండనిచ్చాము. రెండు రోజులు ఎండితేనే ఎండాకాలంలో మన వడియాలు రెడీ అవుతాయి. ఎంత ఎండకి ఎండితే అంత టేస్ట్ వస్తాయి. రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయి మనకి. మొత్తం పచ్చితనం పోయే వరకు ఎండబెట్టుకున్నాము. ఇప్పుడు నూనెని మరగనివ్వాలి. నూనె బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడు మన వడియాలను వేసుకోవాలి. టమాటా వేసాం కదా, తొందరగా రెడ్ అయిపోతాయి. ఇప్పుడు తీసేసి సర్వింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలానే మనం పప్పు చారు పప్పు చేసినప్పుడు అంచు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. వేరే వడియాలను కూడా వేయించాను. ఇవి ఇవి టమాటా సాబ్దానా వడియాలే. ఇలా వేయించి క్యాన్లో వేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఏ వడియాలనైనా మీడియం ఫ్లేమ్లో కాగిన తర్వాత వేయించుకోవాలి. ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయో చూడండి. తినడానికి స్నాక్స్ టైంలో కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. టమాటా పుల్ల పుల్లగా ఉంటుంది కదా మనకి ఈ సాబ్దానా.